ప్రమాదం చోటు చేసుకుంది. గోల్ మసీదు సమీపంలోని ఓ ఇంట్లో మూడో అంతస్తులో ఈ మంటలు ఎగసి పడినట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఇప్పటికే ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్, ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలు ఏంటి? మంటలన్నీ కూడా అదుపులోకి వచ్చాయా? డీటెయిల్స్ ఏంటి?
గోల్ మసీద్ సమీపంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అఫ్జల్గంజ్ పిఎస్ పరిధిలో ఈ ప్రమాదం జరిగింది. మూడో అంతస్తులో ఒక బిల్డింగ్ లో మూడో అంతస్తులో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. షార్ట్ సర్క్యూటా లేకపోతే ఇంట్లో ఏమైనా సిలిండర్ పేలడం కానీ జరిగిందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఈ క్రమంలో ఒక్కసారిగా బిల్డింగ్ మూడో అంతస్తు నుంచి పెద్ద ఎత్తున దట్టమైనటువంటి పొగలు అలుముకున్నాయి, మంటలు వ్యాపించాయి. అప్రమత్తమైనటువంటి స్థానికులు వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. హుటాహుటిన అక్కడికి చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. ఇక పక్కనే ఉన్నటువంటి అపార్ట్మెంట్లకు కావచ్చు, ఇళ్లకు మంటలు అంటుకోకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. మొత్తం కూడా 3 ఫ్లోర్లు ఉంది ఈ బిల్డింగ్. కిందికి కూడా మంటలు వ్యాపించే అవకాశం అనే క్రమంలో వాటిని అయితే పూర్తి స్థాయిలో అదుపులోకి తీసుకొచ్చారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇటు ప్రాణాలతో అయితే బయటికి తేగలిగారు. అందులో ఉన్నటువంటి సామాన్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో దగ్ధమైంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ప్రమాదానికి గల కారణం మరి కాసేపట్లోనే అగ్నిమాపక సిబ్బంది ప్రకటించే అవకాశం ఉంది. ఇక షార్ట్ సర్క్యూట్ అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో స్థానికులు కూడా భయాందోళనకు గురయ్యారు. ప్రస్తుతానికైతే మంటలను అదుపులోకి తీసుకురాగలిగారు. ఎటువంటి ప్రాణాపాయం లేనప్పటికీ అందులో ఉన్నటువంటి పూర్తిగా సామాన్ అంతా కూడా పూర్తిగా మంటల్లో చిక్కుకొని ధ్వంసమైంది. హిమబిందు.
ఎస్, అంటే సునీల్, మన స్క్రీన్ లో చూస్తున్నామంటే మంటల తీవ్రత, ఆ పొగను బట్టి చూస్తుంటే ఈ అగ్ని ప్రమాద తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నట్టుగా అర్థమవుతోంది. సో ఫైర్ సిబ్బంది అంటే ఎంతమంది అక్కడికి చేరుకున్నారు? డీటెయిల్స్ ఏంటి సునీల్?
ఎస్, ఇక స్థానికుల సమాచారం మేరకు అక్కడికి చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. ఇక ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా మంటల్లో చిక్కుకొని మంటలు దాటికి పూర్తి స్థాయిలో దగ్ధమైన కారణంగా పెద్ద ఎత్తున మంటలు బయటికి వ్యాపించాయని చెప్పేసి తెలుస్తుంది. ఆ కారణంగానే మనం అక్కడ దట్టమైన పొగలు కూడా చూసుకోవచ్చు. ఆ పొగల కారణంగా స్థానికులు అయితే ఉక్కిరి బిక్కిరి అయ్యారు. 2 ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకొని మంటల్ని అదుపులోకి తీసుకొచ్చాయి. ఎటువంటి అంటే ఆస్తి నష్టం వాటిల్లినప్పటికీ ప్రాణ నష్టం లేకుండా కాపాడగలిగారు. ఇటు పరిసర ప్రాంతాలకు కూడా మంటలు వ్యాపించకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోగలిగారు. ఇక ప్రమాదానికి ప్రధానంగా షార్ట్ సర్క్యూట్ అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక మరి కాసేపట్లోనే ఫైర్ సిబ్బంది పూర్తి క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. Himabindu.
Right, thank you Sunil, thanks for the updates.
Hyderabad Afzalgunj PS పరిధిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మూడో అంతస్తులో భారీగా కూడా మంటలు ఎగసి పడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడికి ఫైర్ సేఫ్టీ సిబ్బంది కూడా చేరుకొని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ ఏవై స్వామి అందిస్తారు. స్వామి, ప్రమాదానికి గల కారణాలేంటి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అంటే అఫ్జల్గంజ్ గోల్ మసీద్ సమీపంలో ఓ మూడంతస్తుల భవనంలో చెలరేగిన మంటలన్నీ కూడా భవనం మొత్తానికి వ్యాపించాయి. మొదటి అంతస్తు నుండి మూడో అంతస్తు వరకు భారీగా మంటలు వ్యాపించడంతో కూడా దాదాపు 5-6 ఫైర్ ఇంజన్ రంగంలో దిగి అక్కడ ఉన్నటువంటి మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే 7 మందిని ఆ పైనటువంటి బిల్డింగ్ లో చిక్కుపోయినటువంటి 7 మందిని ఫైర్ సిబ్బంది ఇప్పటికే రక్షించారు. అందులో ఒక నెల రోజుల చిన్నారి కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. భారీగా మంటలు ఎగిసిపడుతున్నందుకు కూడా వాటిని కంట్రోల్ చేయడం కోసం ఫైర్ సిబ్బంది అంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. భారీ లాడర్లను ఉపయోగించి అందులో చిక్కుకున్నటువంటి అందరినీ కూడా బయటికి సురక్షితంగా తీసుకొచ్చారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. దాదాపుగా ఈ మొత్తం దాదాపుగా ఈ భవనంలో చిక్కుకున్న వారందరినీ కూడా ఫైర్ ఫైటర్స్ సకాలంలో రాకపోతే వారందరూ కూడా ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడింది. దీంతో భారీ లాడర్స్ ఉపయోగించి వారందరినీ కూడా బయటకు తీసుకురావడం జరిగింది. ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఆ భవనంలో ప్లాస్టిక్స్ వస్తువులు ఉండడంతో కూడా మంటలు పెద్ద ఎత్తున వ్యాపించడం తెలుస్తుంది. దీనికి ప్రధానంగా ఇన్సిడెంట్ జరిగినటువంటి షార్ట్ సర్క్యూటే దీనికి ఒక ప్రమాదానికి కారణంగా కూడా ఇప్పటికే ఫైర్ అధికారులు చెప్తూ ఉన్నారు. పూర్తి స్థాయి మంటల్ని ఆర్పించడం కోసం ఫైర్ సిబ్బంది అంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి ప్రతిసారి సమ్మర్ సమయంలో అనేక చోట్ల కూడా హైదరాబాద్ లో ఈ సరైనటువంటి అగ్నిమాపక నియంత్రణ లేనటువంటి భవనాలకు ఇలాంటి ఫైర్ సంబంధించినటువంటి యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. గతంలో గత కొద్ది నెలలుగానే రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కూడా ప్రజల్లోకి అవగాహన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా హైదరాబాద్ లో ప్రధానంగా అఫ్జల్గంజ్, బేగం బజార్ లాంటి కీలకమైనటువంటి వాణిజ్య కార్యక్రమాలు జరిగేటువంటి ఏరియాలో ఇలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ మొదటి నుంచి తీసుకోమని చెప్తూ ఉంటున్నారు. ఈ సందర్భంగా ఈ రోజు అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి గోల్ మసీద్ పక్కనే ఉన్నటువంటి బిల్డింగ్ లో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దీంతో సకాలంలో రంగంలో దిగినటువంటి ఫైర్ ఫైటర్స్ అంతా కూడా వారిని అందరినీ కూడా లోపల చిక్కుకున్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా రక్షించారు. ఇందులో 7 మందిలో ఒక నెల రోజుల చిన్నారి కూడా ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఇప్పటికే 5 ఫైర్ ఇంజన్లతోటి మంటల్ని ఒకవైపు ఫైర్ ఫైటర్స్ అంతా కూడా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. బిల్డింగ్ లో ఉన్నటువంటి ప్లాస్టిక్ వస్తువులు పెద్ద ఎత్తున ఉండడంతో కూడా అవన్నీ కూడా అంటుకొని ఈ మంటలు చెలరేగినట్టుగా తెలుస్తున్నది.
Right, thank you Swamy, thanks for the updates.